డాక్టర్ వై.ఎస్.ఆర్ ఇంటర్నేషనల్ ఇండోర్ స్టేడియంలో ఉన్న స్విమ్మింగ్ పూల్ క్లీనింగ్ చేసే మిషన్లు మూడింటిలో రెండు పాడైపోవడం వలన క్లీనింగ్ సరిగ్గా చేయడానికి లేకుండా ఉంటుందని సిబ్బంది, క్రీడాకారులు Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో మల్లాడి నేరుగా వెళ్లి స్విమ్మింగ్ పూల్ ని పరిశీలించారు. స్విమ్మింగ్ పూల్ కనీస వసతులు కల్పించే విధంగా అమ్మాయిలు స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు బయట వ్యక్తులకు కనిపించకుండా ఉండేందుకు చుట్టూ గ్లాస్ ఏర్పాటు చేయాలని, అలాగే దుస్తులు మార్చుకునేందుకు వాష్రూమ్స్, టాయిలెట్స్ త్వరలోనే నిర్మించేలా ఏర్పాటు చేయాలని అక్కడి నుంటే ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao త్వరలోనే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మల్లాడి అన్నారు.
అటు ఇటు కూడా ఈ బొమ్మలు కూడా రిపేర్ అయిపోతే అయిపోతా ఉంటుంది. అందరికీ
ఏమన్నా ఎస్టిమేట్ వేసారా టాయిలెట్స్ అవన్నీ, డ్రెస్ చేంజింగ్ రూమ్స్, టాయిలెట్స్ వీటికి ఎక్కడెక్కడ టైల్స్ పోయో, చుట్టూ గ్లాసు, చుట్టూ గ్లాస్ ఒకటి, ఈ మోటార్స్ ఒకటి, ఈ మోటార్స్ ఇవన్నీ ఏం మొన్న ముందు చెప్పినప్పుడు ఎస్టిమేట్ చేశారు. ఇంకా ఏంటన్నది నాకు ఎప్పుడో ఒక 12 o'clock అలాగ వస్తావా ఒకసారి? అవి పట్టుకుని ఒకసారి పట్టుకుని వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళు చెప్పేది ఇప్పుడు 10 గంటలకు వచ్చి చూసి అప్పుడు నా దగ్గర రా, స్టేడియం దగ్గర చూసుకుంటా.